నమస్కారం అండి అందరికీ. ఈరోజుటి మన కథ విముక్తి. ఈ అత్తమామలతో కలిసి ఉన్న ఇల్లు ఏ అమ్మాయికైనా జైలుగానే ఉంటుంది. ప్రస్తుతం నా పరిస్థితి అదే. ఈ ఇల్లు కేవలం ఒక జైలు మాత్రమే. మా అత్త జైలర్ లానా నా నెత్తి మీద కూర్చుంటుంది. పైనుండి ఇంటి పెత్తనం ఆవిడ చేతుల్లోనే. నెల నెల ఇంటి ఖర్చులు, ఇంట్లో ఏ చిన్న ఖర్చైనా ఆవిడను అడగాల్సిందే. బాబుకి ఏదన్నా కొనివ్వాలన్నా ఆవిడని అడగాల్సిందే. రోజంతా గాడిదలా పనిచేయటం మరియు ఇంట్లో బానిస బతుకు బతకడం ఇదేనా ఇక నా జీవితం? నా వయసులో ఉన్న వాళ్ళు మరియు నా స్నేహితులు పార్టీలంటూ షికారులంటూ తిరుగుతున్నారు. నేను ఎక్కడికన్నా వెళ్ళినా సమయానికి ఇంటికి చేరుకోవాల్సిందే అంటూ ఇంటి పని చేస్తూ కీర్తి కోపంతో గొనుకుతుంది. ఇక ఇక్కడి నుండి ఈ బానిస బతుకు నేను బతకలేను. క్యాంపుకు వెళ్ళిన కిషోర్ ఇంటికి వచ్చాక ఖచ్చితంగా తనతో చెప్పేయాలి, ఇక నేను ఈ ఇంట్లో అందరికీ గాడిదలా సేవ చేయను అని. కీర్తి భర్త కిషోర్ పని మీద ఎక్కువగా క్యాంపులకు వెళ్తుంటాడు. 5 సంవత్సరాల బాబు ఉన్నాడు. కీర్తి మోడ్రన్ ఆలోచనలతో ఉంటుంది కాబట్టి తనకు సాయంత్రాలు స్నేహితులతో బయటకు వెళ్ళాలని, తిరగాలని ఉండేది. అత్తగారు కీర్తికి దేనికి అడ్డు చెప్పరు. కానీ సాయంత్రాలు బయటకు వెళ్ళిన సమయానికి ఇంటికి వచ్చేయమంటారు. రాత్రుళ్ళు ఆడది బయట తిరిగితే సమాజంలో చెడ్డ పేరు అని మాత్రమే అత్తగారు శాంతంగారి భావన. ఎప్పుడన్నా కీర్తి బయటకు వెళ్ళినా అత్తగారు పిల్లలను చూసుకునేది. అదేవిధంగా ఒకసారి స్నేహితురాలి బర్త్డే పార్టీ అని సాయంత్రం వెళ్ళాలి అని అత్తగారికి చెప్పింది. అప్పుడు అత్తగారు చాలా ప్రేమగా, కీర్తి నువ్వు పార్టీకి వెళ్ళు, బాబును నేను చూసుకుంటాను, కానీ సమయానికి ఇంటికి వచ్చేయ్ అన్నది. అత్తగారు ఎంత ప్రేమగా చెప్పినా గొడవ పెట్టుకోవాలని, ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని ఉన్న కీర్తి ఈ ఆలోచన విషయానికి పెద్ద గొడవే చేసింది. నేను స్వేచ్ఛగా బతకటం మీకు ఇష్టం లేదు, అందుకే ప్రతి విషయంలోనూ కట్టడి చేస్తారు. ఉదయం నుండి రాత్రి పడుకునేదాకా గొడ్డు చాకిరీ చేయిస్తారు. కాస్త మనసు ప్రశాంతత కోసం స్నేహితులతో బయటకు వెళ్దామనుకుంటే ఇన్ని రిస్ట్రిక్షన్సా? ఇక ఇంతేనా నా జీవితం? మిమ్మల్ని కాదు మీ అబ్బాయిని అనాలి. ఇంటి పెత్తనం అంతా మీకిచ్చి నన్ను ఇంట్లో ఒక పని మనిషిలా చూస్తున్నారు. అందరూ ఉదయం టీ టిఫిన్ నుండి రాత్రి పడుకునేదాకా పనిచేయలేక చస్తున్నాను అన్నది కోడలు. కీర్తి, నేను ఇప్పుడేమన్నానని ఇంత గొడవ చేస్తున్నావు? కేవలం సమయానికి ఇంటికి రమ్మనే కదా చెప్పాను, అంతే కదా అని తన గదిలోకి వచ్చి బాధపడింది శాంతం. పక్కనే ఉన్న శాంతం గారి భర్త, శాంతం, అంతా నేను విన్నాను, బాధపడకు, కుటుంబం తర్వాత ఇవన్నీ మామూలే అంటూ సముదాయించాడు.
కీర్తి కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి 2 రోజులు ఇంట్లో ఎటువంటి పని చేయకుండా తనకు పిల్లవాడికి బయట నుండి భోజనం ఆర్డర్ చేసుకునేది. ఇంటి పనంతా శాంతం గారే చూసేవారు. అత్తగారు భోజనానికి పిలిచినా పలికేది కాదు. 2 రోజులకు ఇంటికి వచ్చిన భర్తతో జరిగిన విషయం చెప్పి, ఇక నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను. ఈ బంధాల నుండి నాకు విముక్తి కావాలి. స్వేచ్ఛగా జీవించాలి అనుకుంటున్నాను. వేరే ఇంటికి షిఫ్ట్ అవుదాం అన్నది. అత్తగారు చాలా సముదాయించి చెప్పారు. కీర్తి, కుటుంబం అన్న తర్వాత ఇలాంటి సమస్యలు మామూలే. చిన్నవాటికి ఇలా గొడవలు పెద్దవి చేస్తే ఎలా అమ్మా అన్నది. అంటే నా వల్ల ఇంట్లో ప్రశాంతత లేదనా? ఇంట్లో గొడవ చేస్తున్నానని మీ అభిప్రాయము కదా? ఇన్ని మాటలు పడుతూ ఇక ఇక్కడ నేను ఉండలేను అంటూ బాబును తీసుకొని బయటకు వెళ్ళబోయింది. ఇంతలో శాంతమ్మ, ఉండమ్మా కీర్తి, ఇలా ఇంట్లో నుండి వెళ్ళిపోతే నలుగురు నాలుగు మాటలంటారు. కిషోర్ వేరుగా కాపురం పెట్టుకోండి అని లోపలికి వెళ్ళిపోయింది శాంతమ్మ. కిషోర్ 2 రోజుల్లో ఇల్లు వెతికి భార్యా కొడుకుతో అక్కడ ఉంటున్నాడు. మొదట్లో చాలా సంతోషంగా ఉంది కీర్తికి. అప్పుడప్పుడు బాబుని కిషోర్ తల్లిదండ్రి వద్దకు తీసుకువెళ్ళి కాసేపు సమయాన్ని గడిపేవాడు. కీర్తి మాత్రం అస్సలు ఫోన్ కూడా చేసేది కాదు. రోజులు గడుస్తున్నాయి. కిషోర్ మళ్ళీ 2 రోజులు క్యాంప్ వెళ్ళవలసి వచ్చింది. ఒంటరిగా ఉండటం కాస్త భయంగానే ఉన్నా తప్పదు అని బాబుతో ఇంట్లోనే ఉండేది. రాత్రుళ్ళు సరిగ్గా నిద్ర ఉండేది కాదు. మరుసటి రోజు ఉదయమే పాలవాడు వస్తే రాత్రి నిద్ర పట్టక ఉదయమే నిద్రపోయేది కాబట్టి పాలవాడు ఎంత బెల్ కొట్టినా లేవలేకపోయేది. నెల నెల ఇంటి ఖర్చులన్నీ ఇప్పుడు తనే చూసుకునేది. నెల నెల సరుకులు రాసుకోవటం నుండి ఇప్పుడు ఇంటి బాడుగ, కరెంటు బిల్లు అంటూ ప్రతి ఖర్చు తనే చూసుకోవాల్సి వచ్చింది. అలసటతో జ్వరం వచ్చేసింది తనకు. చిన్నపిల్లవాడిని చూసుకుంటూ బయటకి ఎక్కడికి వెళ్ళటానికి అయ్యేది కాదు. ఇలా బిజీగా గడుపుతున్న కీర్తికి ఇల్లు, బాబు రెండూ చూసుకోవటం ఇబ్బందిగా మారింది. రోజులు గడుస్తూ ఉండగా కిషోర్ ఒక్కరోజు కోసం క్యాంపుకు వెళ్ళాడు. నిద్రపట్టని కీర్తి ఇంతకుముందు భర్త క్యాంపులకు వెళ్ళినా ఇంట్లో అత్తయ్య మామయ్య ఉండేవారు కాబట్టి ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని. అత్తయ్యకు ఉదయమే లేచే అలవాటు ఉంటుంది కాబట్టి ఆవిడే పాల ప్యాకెట్ తీసుకునేవారు. నెల నెల ఇంటి సరుకులు ఆవిడే చూసుకునేవారు. ఎక్కడికన్నా స్నేహితులతో బయటికి వెళ్ళినా బాబును ఆవిడే చూసుకునేది. కేవలం ఇంటికి త్వరగా రమ్మనడం వల్ల నేను అనవసరంగా గొడవపడ్డానా, నాదే తప్ప అనుకుంటూ మరుసటి రోజు క్యాంపు నుండి బయటకు వచ్చిన భర్తతో, ఏమండి ఒక్క మాట చెప్తాను, కోప్పడకండి, తిరిగి మనం మన ఇంటికి వెళ్దామా అని అడిగింది. కిషోర్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఏంటిది కీర్తి?
వచ్చి పూర్తిగా 2 నెలలైనా అవ్వలేదు, ఇంత మార్పా? స్వేచ్ఛ కావాలన్నావు, అడిగావు. బాబుని చూసుకుంటూ ఇంటిని చూసుకోలేకపోతున్నాను. అత్తయ్య మామయ్యతో ఉన్నప్పుడే స్వేచ్ఛగా బయటకు వెళ్ళేదాన్ని. రాత్రుళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేదాన్ని. ఇప్పుడు వాళ్ళ వాల్యూ తెలుస్తుందండి. ప్లీజ్ వెళ్ళిపోదాం అన్నది. గుర్తుపెట్టుకో కీర్తి, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. బయట ప్రపంచం చూడటానికే అందంగా కనిపిస్తుంది. కొందరి ఇళ్లలో పెద్దవాళ్ళు లేక పిల్లలకు సమయానికి భోజనాలు ఇవ్వరు. ఇంట్లో ఎన్నో గొడవలు అవుతుంటాయి. పిల్లల పెంపకం సరిగ్గా ఉండదు. ఇల్లు క్రమమైన పద్ధతిలో ఉండాలంటే పెద్దవాళ్ళ నీడలోనే ఉండాలి అంటూ ఆ రోజు సాయంత్రమే సామాన్లన్నీ తీసుకొని తల్లి తండ్రి ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపలికి వెళ్తూనే, అత్తయ్య, తల్లిలా మీరు పంచిన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. జ్వరం వస్తే మీరు నాకు భోజనం కూడా తినిపించేవారు. కోడలి కంటే కూతురిలా నన్ను చూసుకున్నారు. మీ నుండి విడిపోయాకే మీ వాల్యూ తెలిసొచ్చింది. నన్ను క్షమించండి అత్తయ్య అంటూ అత్తగారి కాళ్ళ మీద పడింది కీర్తి. పర్వాలేదమ్మా కీర్తి, ఇప్పటికైనా కలిసి ఉంటే కలదు సుఖం అని గుర్తించావు చాలు అంటూ కోడలిని అత్తుకుంది శాంతమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.